హాయ్ అండి, నమస్తే. Welcome back to RRR collections. ఈరోజు వీడియో వచ్చేసి చాలామంది అయితే అడిగారు 350 sarees మళ్ళీ తెప్పించమని. సో ఆ sarees గురించి అయితే ఈ వీడియో అనమాట. ఇక మా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా మేము ఏ వీడియో పెట్టినా వెంటనే నోటిఫికేషన్ మీ వరకు అయితే వస్తుంది. ఇక ఈ sarees వచ్చేసేటప్పటికి 350 sarees మన అక్క చెల్లెళ్ళ కోసం ఓన్లీ సబ్స్క్రైబ్ చేసుకొని స్క్రీన్ షాట్ పెట్టిన వాళ్ళకి మాత్రమే ఇచ్చాం కదా ప్రీవియస్ వీడియోలో. సో ఇలాంటి sarees తెప్పించమని చాలామంది అయితే అడిగారు. చాలా తెప్పించాం కూడా. ఈ సారీ వచ్చేటప్పటికి స్టాక్ అయితే క్వాలిటీ అస్సలు బాగాలేదండి. సో అవి కాకుండా సేమ్ సిమిలర్ ప్యాటర్న్లో అయితే ఈ sarees అయితే తీసుకొచ్చేసాము. ఈ saree యొక్క బ్లౌజ్ పార్ట్ అయితే మనకి ఈ విధంగా అయితే ఇచ్చారు, బర్డ్స్ ప్యాటర్న్లో అయితే ఇచ్చారు. మొత్తం బ్లౌజ్ అంతా కూడా బార్డర్ అయితే ఉంటుంది. saree అంతా కూడా మనకి ఈ విధంగా మిక్స్డ్ కలర్స్తో అయితే ఉంటుంది. గ్రీన్, కనకాంబరం కలర్, అలాగే రత్నావళి బ్లూ, మొత్తం 3 కలర్స్ కమ్ గ్రీన్ కలర్, ఇవన్నీ కూడా మిక్సింగ్ కలర్స్లో అయితే ఉంది ఈ saree వచ్చేటప్పటికి. ఇదిగోండి ఈ saree అనమాట, మీకు ఓపెన్ చేసి చూపించిన saree. మనకి ఈ sarees ప్రైస్ వచ్చేటప్పటికి 400 రూపీస్ అయితే పడుతుంది. ఆ రూల్స్ అన్నీ కూడా ఈ వీడియో కూడా ఖచ్చితంగా ఉంటాయండి. అంటే సబ్స్క్రైబ్ చేసుకుని స్క్రీన్ షాట్ పెట్టిన వాళ్ళకి మాత్రమే ఈ sarees 400 రూపీస్కి అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఈ నెక్స్ట్ ఈ saree అనమాట. ఇందులో కలర్స్ కూడా చాలా ఉన్నాయి. ఈ కలర్ వచ్చేటప్పటికి మనకి నావీ బ్లూ కలర్ బార్డర్ ఇచ్చారు. మనకి బాడీ పార్ట్ అంతా పింక్ అలాగే yellow colour, navy blue colour mixing colour అయితే ఇచ్చారు. బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్ కలర్లో ఈ విధంగా బర్డ్స్ ప్యాటర్న్ అయితే ఉంటుందన్నమాట. saree అంతా మీకు ఈ విధంగా అయితే వస్తుంది. మిగిలిన కలర్స్ కూడా మీకు ఒకసారి చూపిస్తానండి. ఇది వచ్చేటప్పటికి పళ్ళు అనమాట. నెక్స్ట్ కలర్ వచ్చేటప్పటికి మనకి రెడ్ కలర్ వచ్చేటప్పటికి బార్డర్ అలాగే బ్లౌజ్ ఉంటుంది. మనకి saree బార్డర్ బాడీ అంతా వచ్చేటప్పటికి మనకి yellow and orange red mixing colour అనమాట. నెక్స్ట్ కలర్ వచ్చేటప్పటికి ఆరెంజ్ కలర్ బార్డర్ అలాగే బ్లౌజ్. saree అంతా మనకి violet blue colour, light pink, orange mixing colour. Next colour వచ్చేటప్పటికి sea green, maroon colour border and blouse అనమాట. saree అంతా వచ్చేటప్పటికి sea green, yellow, maroon colour mixing colour అనమాట. మీకు పళ్ళు అలాగే బ్లౌజ్ అనేవి నేను చూపిస్తున్నాను. మిగిలిన saree అంతా మాత్రం ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ కలర్ వచ్చేటప్పటికి ఈ సీ గ్రీన్ అలాగే yellow colour mixing colour border అలాగే బ్లౌజ్ వచ్చేటప్పటికి మంచి ఎల్లో కలర్ ఎలా అయితే ఇచ్చారు, మస్టర్డ్ ఎల్లో అంటారు కదా, ఆ ఎల్లో అనమాట. ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ అంతా కూడా మనకి ఈ విధంగా బర్డ్స్ ప్యాటర్న్ అయితే ఇచ్చారు. బార్డర్ అయితే ఉంటుంది హ్యాండ్స్కి. నెక్స్ట్ saree వచ్చేటప్పటికి ఈ dark green colour, bottle green అంటారు కదా, బాటిల్ గ్రీన్ కలర్ బార్డర్ అలాగే మనకి బ్లౌజ్ వచ్చేటప్పటికి బాటిల్ గ్రీన్ ఉంటుంది. saree అంతా మనకి ఈ విధంగా ఎల్లో, కనకాంబరం కలర్ అలాగే bottle green colour mixing colours అయితే ఇచ్చారనమాట. ప్రీవియస్ sarees కన్నా కూడా ఈ sarees అయితే ఆల్ ఓవర్ డిజైన్ లాగా అయితే వచ్చాయి, చాలా బాగున్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి చెక్ చేయండి. ఈ sarees ప్రైస్ వచ్చేటప్పటికి 400 రూపీస్, 400 రూపాయలు మాత్రమే. షిప్పింగ్ వచ్చేటప్పటికి ఫ్రీ షిప్పింగ్ అండి. కొన్ని కొన్ని అనివార్య కారణాల మూలంగా స్క్రీన్ పైన నెంబర్ అయితే ఇవ్వట్లేదు, డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. Thank you for watching.